హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అప్పం, కేరళ స్పెషల్ అప్పం. మనం బియ్యంతో చేస్తూ ఉంటారు కదా, బియ్యంతో కాకుండా హెల్దీగా రాగి పిండితోటి చేసుకోండి, చాలా హెల్దీ అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. చూడండి ఎట్లుంది. మనకు బియ్యం బియ్యంతో దానికంటే ఇలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఓసారి కంపల్సరీ టేస్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక కప్పు రాగి పిండి వేసుకోవాలి మిక్సింగ్ బౌల్లో. హాఫ్ కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలి. కొబ్బరి తురుము ఎండు కొబ్బరి తురుమే అండి, తురుముకొని వేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని ఒక్కసారి కలుపుకున్నాక మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ మనకు ఇక్కడ రెండు కప్పులు పడుతుందండి కలిపి పెట్టుకోవడానికి. కొన్ని కొన్ని పోసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. మనకు ఇంకో కప్పుతో పడుతుంది కలిపిన నేను దాన్ని. ఇప్పుడు మనం మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. వేసుకొని దాన్ని మెత్తగా పట్టుకోవాలండి. పిండి అంతా మనం మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక మనం అదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. అట్లా పట్టుకోండి. ఇప్పుడు దాన్ని అంతా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ దాకా మనం పిండిలో వేసి అంతా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు దానికి ఒకటి మూత పెట్టేసి దాన్ని పక్కకు ఉంచుకుందాం. ఒక పది నిమిషాలు దాన్ని సెట్ అవనివ్వాలి. ఇప్పుడు మనం ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు అంటే స్పూన్ పరంగా చెప్పానంటే రెండు స్పూన్ల వాటర్ వేసుకొని బెల్లాన్ని అంతా కరిగించుకోవాలి. మనకు బెల్లం కరిగితే సరిపోయిద్దండి, ఎలాంటివి పానకం అవసరం లేదు ఆనకము. చూడండి, బెల్లం అంతా కరిగి అట్లా రెండు పొంగులు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి.
నెయ్యి వేసుకున్నాక నెయ్యి అంతా కాగినాక కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నా, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండిన కొబ్బరి ముక్కలు వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు వీటిని వేంపుకోవాలి, చక్కగా ఫ్రై చేసుకోవాలి, దూరగా వీటిని వేంపుకోవాలి. అట్లనే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా బాద జీడి జీడిపప్పులు సుత వేసుకోవాలి. అవి కుడకలు రెండు మంచిగా వేగాలి, మంచి కలర్ రావాలి. కొంచెం క్రిస్పీగా ఎగుతూనే బాగుంటాయి. చూడండి, అట్లా వేంపుకోవాలి. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు మనకు పిండి ఒక పది నిమిషాలు అయింది కదా, మనకు కొబ్బరిను పిండి చక్కగా నాని ఉన్నది. ఇప్పుడు మనం దాంట్లో బెల్లం సిరప్ వేసుకోవాలి. బెల్లం సిరప్ మీకు ఏదన్నా నలకలు అవి ఉన్నాయనుకుంటే అడబోసుకోండి. ఇప్పుడు బెల్లం సిరప్ వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. బెల్లం సిరప్ వేసినాక కొంచెం పతలవుతుంది, ఏం కాదు. మనకు బ్యాటరీ అన్నది ఇలా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకున్నాక చూడండి, అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను ఇలాచి పొడి వేసుకోండి, ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఒక్క చిటికెడు వంట సోడా వేసుకోండి. వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొన్ని పక్కకు పెట్టుకోండి, కొన్ని కలుపుకోండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నీ మనం పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు అట్లా తయారవుతుంది బ్యాటరీ. మనకు అట్లుంటేనే తేనె పట్టులాగా గుల్లగా వస్తుందండి బ్యాటర్ అన్నది. అట్లా ఉంచుకోండి. ఇప్పుడు మనం ఒకటి ఇట్లా లోతుగా ఉన్నది కడాయి పెట్టుకోండి, లేకపోతే పోపు ఉంటుంది కదా దాంట్లోనైనా చేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక గంటెడు వేసుకోండి. ఒక గంటెడు అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న కొబ్బరి ముక్కలను జీడిపప్పులు కొన్ని పైనుంచి వేసుకొని దానికి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడికించుకోవాలి. మనం ఒకవైపు ఉడికింది అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని రెండో వైపు వేసుకొని తీసుకోవాలి. చూడండి అట్లా. ఇప్పుడు మళ్ళీ సుతం కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒక గంట వేసుకొని ఇలాగే చేసుకోవాలి అన్నీ.
మనం పక్కకు తీసుకున్నవి కొన్ని పైనుంచి వేసుకుంటే బాగుంటాయి. వేసుకున్నాక క్యాప్ పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు అట్లా ఉడికించుకుంటే మనకు తొందరనే అప్పం అన్నది తయారవుతుంది. అన్నీ ఏ విధంగా తీసుకోవాలి. రాగి పిండితోటి కదా హెల్త్కు చాలా మంచిదండి. చిన్నపిల్లలు ఉండిందంటే ఇలా చేసి పెడితే పిల్లలకు చాలా మంచిది. ఇప్పుడు అన్నీ ప్లేట్లోకి తీసుకొని సర్వింగ్ చేసుకున్నాడే. మనకి ఎప్పుడైనా స్వీట్ తినబుద్ధి అయినప్పుడు అప్పటికప్పుడు పది నిమిషాలలో చేసి పిల్లలకు పెట్టచ్చు, వాళ్ళని గెస్ట్లు వచ్చినా చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటాయి, తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి చేరుతుందండి. తప్పక చేసుకో.